హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ టెంపుల్ లొకేషన్ వచ్చి యాదాద్రి భువనగిరి డిస్టిక్ వెంకటాపూర్ గ్రామంలో ఉంటుంది. టెంపుల్కి అయితే వచ్చినాం. ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ముందు గంట కొట్టాం. గంట కొట్టినాక మెట్ల ద్వారా స్వామివారి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ స్వామివారు అతి పురాతనమైన కాలం నుండి ఉన్న వెలిసాడంట, స్వయంగా వెలిసిండంట స్వామి. మేమైతే వెళ్తున్నాం. ఎండకైతే చాలా దమ్ము వచ్చింది, అయినా స్వామివారిని తలుచుకుంటూ పైకి ఎక్కాం. చూడండి స్వామివారి మెట్లు కూడా ఎంత బాగున్నాయో. ఇక్కడ మీరు కూడా రండి, స్వామివారు చాలా అనుకున్నదల్లా ఇస్తాడు. అలా అలా ఎక్కాం మెట్లు. సో స్వామివారు అయితే వచ్చారు. ఇది స్వామివారి టెంపుల్. స్వామివారు ఎలా ఉన్నారు చూడండి. స్వామివారు స్వయంగా వెలిసారు. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటాడు. మీరు కూడా చూడండి. ఇక్కడ స్వామివారు, ఇది గరస్వంతుడి స్వామి. ఇది ఇక్కడ నుంచి ఇది గజస్తంభం అన్నమాట. ఇక్కడ పైన ఓంకారం చెట్టు అనేది కూడా ఉంటుంది. ఈ ఎండకి వెళ్ళలేకపోయాం. ఇగో ఇవి బ్రహ్మోత్సవాలు అన్నమాట. ఈ రోజు నుండి ఈరోజు బ్రహ్మోత్సవాలు కలశం పూజ అయ్యిందనమాట. యజ్ఞం కాల్చారు. రేపు స్వామివారి కళ్యాణం ఉంటుంది. మీరు కూడా వెళ్ళండి, స్వామివారిని చూడండి. అన్నప్రసాదం, అన్నదానం అన్ని కార్యక్రమాలు ఉంటాయి. రేపు మీరు అందరూ వెళ్ళి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు వెళ్ళాలి. Thank you.
పురాణయుగమున ఈ గిరిపైనే తపమునరించెను యాదరుషి. ధరాతలమ్మున అతని పేరుతో అయినది ఈ గిరి యాదగిరి. ఈ గుహలో వెలసెను ప్రళయ మహోజ్వల జ్వాలా నరసింహుడు. భక్తాభీష్టములన్నీ తీర్చే లక్ష్మీ నరసింహుడు. సుఖ శాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు. ఆ, ఆ, సుఖ శాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు. నమో నమః నమో నమః. నమస్కరించెను నాలుగు దిక్కులు నఖముల వెలుగుకు మ్రొక్కెను చుక్కలు. గోపుర రూపము దాల్చినది ఆ దివ్య సుదర్శన చక్రము.
ఓం సప్తతో అగ్నే సమిధ సప్తగచ్చ సప్తర్హే సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయో.
మంగళహారతులిచ్చినది మహాకాల చక్రము. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
కూర్చోండి, కూర్చోండి, లేపకండి. ఘృతేన స్వాహ.
ఈ స్వామి పాదములు బ్రహ్మ కడుగగా విష్ణు కుండమే ప్రభవించి కిట స్నా.